నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం రత్న కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి కొత్తపేట శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసి fifty eight and fifty nine అండి. అండ్ ఈ రోజు ఏంటంటే మంచి కలెక్షన్ అండి, అన్నీ కూడా ప్యూర్ పట్టు శారీస్. ప్యూర్ పట్టులో మంచి ఆఫర్తో వచ్చామండి మీ దగ్గరికి. ఈ శారీస్లో వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్ వరకు ఉన్న శారీస్ అండి. అన్నీ కూడా ఫోర్ థౌజండ్ రూపీస్కి ఆఫర్లు వేసేస్తున్నారు. ఎయిట్ థౌజండ్ అంటే అన్ని ఎయిట్ థౌసండ్ కాదు, సిక్స్ థౌసండ్ ఉన్నాయి, సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, సెవెన్ థౌసండ్ ఉన్నాయి. సో అన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్లో పెట్టేసామండి. అనుకోకుండా నేను వీడియో తీయడానికి వచ్చినప్పుడు నవీన్ అన్నారు. సో మేమిద్దరం డిస్కస్ చేసినప్పుడు సరే మంచి ఆషాఢ మాసం నడుస్తుంది, మంచి ఆఫర్ ప్రైసెస్ అయితే పెడదాము. ఇవి అన్నీ మళ్ళీ ఫ్రెష్ స్టాక్ అండి, అంటే ఏదో డ్యామేజెస్ ఉన్నాయి అవి కాదు, అన్నీ కూడా చాలా బాగున్నాయి శారీస్. వన్ బై వన్ అన్నీ కూడా నవీన్ ఓపెన్ చేసి చూపిస్తారు. నమస్తే నాన్న.
నమస్తే.
ఓకే ఓకే, ఈరోజు మంచి ఆఫర్ పెట్టారు.
ఆ, ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ మేడం.
ఓకే
ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు వీడియో కూడా ఎక్కడ స్కిప్ అవ్వద్దు. ఓకే, ఇందులో six five, seven five, eight five up to eight six వరకు ఉన్నాయి.
ఓకే.
అన్ని శారీస్ మనం only ఫోర్ థౌసండ్కే ఇచ్చేస్తున్నాం. ఓకే,
అండ్ మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుస్తుందండి, నేను నవీన్ దగ్గర పోచంపల్లిలో చాలా వీడియోస్ చేస్తూ ఉంటాము. చాలా మంది కొను కొనుక్కున్నారు కూడా. అసలు ఎంతమంది పర్చేస్ చేశారంటే అంతమంది పర్చేస్ చేశారు. అంటే జెన్యూన్ కోసం చెప్తున్నాను, జెన్యూనిటీ కోసము. తన దగ్గర శారీస్ చాలా బాగుంటాయి. అండ్ ఈ శారీస్ కూడా అండి, ఇది ఏంటంటే హైదరాబాద్లో ఉంటుంది, అది పోచంపల్లిలో ఉంటుంది. ఇది హైదరాబాద్లో ఫ్యాన్సీ అండ్ ప్యూర్ పట్టు శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయండి. ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయి. So one by one saris Naveen చూపిస్తూ ఉంటాడు, మనం చూద్దాము శారీస్.
ఈరోజు మీకు చెప్పాం కండి, ఈరోజు వచ్చేసి మనము చూపించే అన్ని శారీస్ వచ్చేసి ప్యూర్ పట్టు శారీస్ అండి. మీరు మ- చాలా చూడొచ్చు. మన లాస్ట్ టైం కూడా మనం ఛానల్లో చూపించాము. ప్లస్ ఇంకోటంటే మన ఛానల్ చూసి కూడా మన షాప్ విజిట్ చేశారండి వాళ్ళందరూ. మీకు ఈ వీడియో కూడా చేస్తే చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు చూపించే అన్ని శారీస్ వచ్చేసి six five, seven thousand up to eight thousand six hundred వరకు ఉన్నాయండి. ఈ శారీస్ అన్ని మనము ఇప్పుడు ఆషాఢ మాసం సేల్లో only ఫోర్ థౌసండ్కే ఇస్తున్నామండి. చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపించే శారీ వచ్చేసి బ్రింజల్ బ్రింజల్ వచ్చేసి మస్టర్డ్ కలర్ బార్డర్ అండి. బ్రింజల్ శారీలో వస్తే మనకు స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చాయి. ఆ బూటీస్ కూడా మనకు టూ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి, సిల్వర్ బూటీ అండ్ గోల్డ్ బూటీ. మనం పళ్ళు చూసుకున్నట్టయితే బార్డర్ అయితే ఏదైతే కలర్ వచ్చిందో మనకు పళ్ళు కూడా సేమ్ అదే మస్టర్డ్ కలర్ వచ్చేసింది. అండ్ పళ్ళు వచ్చేసి mustard with and weaving బూటీస్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చేసిందండి. ఓకే, ఈ శారీ కూడా మనం only ఫోర్ థౌసండ్కి ఇస్తున్నామండి. నేను మరీ మరీ చెప్తున్నానండి, ఇవి హండ్రెడ్ పర్సెంట్ మీకు డ్యామేజ్ అయితే కావండి. డ్యామేజ్ శారీస్ మీద మనం ఆఫర్ పెట్టట్లేదు. మనం మన షాప్ ఓపెన్ అయ్యి టూ ఇయర్స్ అవుతుందండి. ఫస్ట్ టైం మనం ఈ ఆఫర్ అనేది పెట్టాము. లాస్ట్ టైం మనం ఆషాఢ మాసంలో ఆఫర్ పెట్టలేదు. ఫస్ట్ టైం మనం జస్ట్ ఇట్లా ఆ, ఇప్పుడు ఇప్పుడు అనుకుని మనం ఆఫర్ అనేది పెట్టాము. ప్లస్ ఆఫర్ పెట్టి ఇంకోటి ఏంటంటే మనకి ఏదైతే వీవర్ ప్రైస్ వస్తాయో వీవర్ ప్రైస్ కంటే ఆ, తక్కువ రేటు మీద ఆఫర్ పెట్టామండి. అంటే మనకు వచ్చిన దాని మీద ప్రాఫిట్ కాదండి, ప్రాఫిట్ ప్రాఫిట్ తక్కువ కాదండి. మనకు వచ్చిన ఏదైతే వీవర్ నుంచి వచ్చిందో ప్రైస్ వచ్చిందో ఆ ప్రైస్ కంటే తక్కువలో మీకు శారీస్ అనేది ఇవ్వడం ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. మీరు శారీస్ చూస్తే కూడా మీకు అర్థమైపోతుందండి. ఫోర్ థౌజండ్కి complete all over concept, all over booties plus చూడొచ్చు. ఈరోజు మీకు చూపించే శారీస్లో కూడా eight thousand six hundred sari కూడా మీకు only అది కూడా ఫోర్ థౌజండ్కి ఇస్తున్నాము. అది కూడా న్యూ స్టాక్ మీద అండి, పాత స్టాక్ కాదు, న్యూ స్టాక్ మీద. ఈ వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకోటి ఏంటంటే మరీ మరీ చెప్తున్నానండి, ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కదా, ప్లస్ ఇంకోటి మ్యారేజ్ సీజన్, మీకు అందరికీ యూస్ఫుల్ అయితే ఎవరింట్లోనైనా అకేషన్ ఉంటే కూడా ఇప్పుడే మీరు తీసేసుకోండి, మంచి యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఎవరైతే ఇంటి దగ్గర కూడా సేల్ చేసుకుంటారో సెట్ వైజ్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్లో ఏదో మిగిలిపోయిన వన్ ఆర్ టూ శారీస్ కాదండి, మీరు వీడియో కూడా క్లియర్గా చూడండి. కంప్లీట్ సెట్ వైజ్గా ఉన్న శారీస్లు మీకు చూపివ్వడం అనేది జరుగుతుంది. ఓకే, ఇందులో మీకు ఏ శారీ తీసుకున్నా only four four thousand రూపీస్కి ఇస్తున్నాము. ఓకే, చూడొచ్చు, only ఫోర్ థౌజండ్కి ప్యూర్ పట్టు శారీస్ ఇస్తున్నామండి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీకు వీడియోలో మీకు చీర మీకు శారీ అర్థం కాకపోతే జస్ట్ మాకు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మీకు క్లియర్గా శారీ నార్మల్ పిక్, పళ్ళు పిక్, బ్లౌజ్ పిక్ అండ్ అదేవిధంగా మీకు అలాగే అప్పటికి కూడా మీకు అర్థం కాకపోతే మీకు వీడియో శారీ వీడియో షేర్ చేయమన్నా మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాము. ఎవరికైతే వీడియోలో కూడా మీకు సారీ మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. ఎవరైతే హైదరాబాద్ రాని వాళ్ళు ఉంటారో, కొద్దిగా దూరం ఉంటారో వాళ్ళ ప్రతి మెసేజ్ సింగిల్ శారీ నచ్చినా మాకు మెసేజ్ చేయండి. మీకు ప్రతి శారీకి ప్రతి మెసేజ్కి మీకు ఆన్సర్ ఇచ్చే బాధ్యత మాదండి. హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ప్రతి మెసేజ్కి ఆన్సర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి మన షాప్లో అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో సింగిల్ శారీ నచ్చినా మన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పేమెంట్ చేసే ముందు కూడా మీరు first of all sari confirm చేసుకోండి అవైలబుల్ are not. ఎందుకంటే ఇవి అన్నీ మీకు seven thousand eight thousand ranges కాబట్టి మనకు వీడియో పెట్టిన వెంబడి అన్నీ సేల్ అయిపోతుంటాయి కాబట్టి అది అందు అందుకే చెప్పడం జరుగుతుంది. ఓకే, నేను ఎందుకు చెప్తున్నా అంటే లాస్ట్ టైం మనము ఇక్కత్ సేల్ పెట్టాం కానీ వీడియోలో పెట్టిన ఒక వన్ టూ అవర్స్కి అన్నీ సేల్ అయిపోయానండి. చాలా మంది కూడా అందరూ హ్యాపీగా ఉన్నారు. అంటే శారీస్కి వచ్చిన వాళ్ళేమో హ్యాపీగా ఉన్నారు, ఎవరికైతే శారీ దొరకలేదో చాలా మంది డిసప్పాయింట్ అయ్యారండి. సో అందరూ అది దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది.
ఎవరికైతే శారీ వీడియో చూడంగానే శారీ నచ్చుతాయో వెంబడే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఎందుకు అలా చెప్పడం జరుగుతుందంటే ఇవన్నీ డబల్ పీసెస్ లేవండి, అన్ని సింగిల్ పీసెస్ అండి. వచ్చిన పీసు మళ్ళీ రాదు. ఓకే, ఎందుకంటే మళ్ళీ రాదు ఎందుకు చెప్తున్నా అంటే మనం మళ్ళీ వీవర్ని అడిగామనుకోండి, ఇవన్నీ మీకు ఫస్ట్ మీకు వీడియోని స్టార్టింగ్ చెప్పాను, వీవర్ నుంచి అయితే ఏదైతే ప్రైస్ వచ్చిందో ఆ ప్రైస్ మనం ఆ వచ్చిన ప్రైస్ మీద మనం తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. సో ఇదేంటంటే వన్ టైం వన్ టైం అనమాట. వన్ టైం కాబట్టి నెక్స్ట్ టైం అనేది సెకండ్ పీస్ అనేది లేదు. ఓకే, మీకు చూపించిన స్టాక్ వరకే మన దగ్గర స్టాక్ అనేది ఉందండి. ఓకే, మరీ మరీ చెప్తున్నాను, ఎవరికైతే వీడియో చూస్తారో వెంబడే నచ్చగానే బుక్ చేసుకోవచ్చు. లేదు ఎవరైనా షాప్కి దగ్గర ఉంటే మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్న చాలా ఈజీ అడ్రస్ అండి. విక్టోరియల్ మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మన షాప్ అనేది ఉంది. షాప్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఉంటుంది. మన షాప్ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి fifty eight and fifty nine. Shop name వచ్చేసి రత్న కలెక్షన్స్. ఓకే, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. ఇంకా number of collections, number of designs చూసుకోవచ్చు. ఇంకోటి మీరు రియల్ రియల్గా చూసి కూడా తీసుకున్నట్టు ఉంటుంది. లేదు ఎవరికైతే షాప్కి రాని వాళ్ళు ఉంటారో మన స్క్రీన్ పైన మన నెంబర్ స్క్రోల్ అవుతుందండి. మన నెంబర్కి మీరు మెసేజ్ చేసి శారీ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసినట్టయితే, మరీ మరీ చెప్తున్నామండి, ఎవరికైతే మీకు శారీ అర్థం కాదో స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మీకు పళ్ళు pic, normal pic and blouse pic, అదేవిధంగా అప్పటికి అర్థం కాకపోతే మీకు వీడియో కూడా షేర్ చేస్తాము. ఇంకోటి మరీ మరీ చెప్తున్నామండి, మీ ప్రతి మెసేజ్కి మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు రిప్లై ఇవ్వడం అని జరుగుతుంది. ఎందుకు ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే అలా రిప్లై ఇవ్వడం వరకే ఇస్తున్నాం కాబట్టి మనము ఈ ఛానల్లో వీడియోస్ తీయ తీయడం అనేది జరుగుతుంది. ఇంకోటి ప్రాపర్గా ఆన్ the స్పాట్గా మనము ఎవరైతే బుక్ చేసుకుంటారో ఆన్ the స్పాట్గా మనం శారీస్ కూడా డెలివరీ అనేది చేయడం జరుగుతుంది. ఓకే, చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ మీకు లాస్ట్ టైం మనం six six five up to seven eight వరకు సేల్ చేసాము. ఇవన్నీ శారీస్ వచ్చేసి మనం ఓన్లీ ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం మనం. చూడొచ్చు, ఇవన్నీ కొత్త స్టాక్ అండి, పాతవి కాదండి. చూడండి ఈ శారీ చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఓకే, మనకు శారీ చూసుకున్నట్టయితే యాష్ కలర్ వచ్చింది. శారీ పార్ట్ వచ్చేసి బాడీలో జరీ చెక్స్ వచ్చేసి మిడిల్లో బూటీస్ వచ్చాయి. పళ్ళు కూడా చూడొచ్చు. ఇంకోటి బార్డర్ కూడా స్పెషల్ వచ్చిందండి. బార్డర్ కూడా బ్రేక్ బార్డర్ వచ్చిందండి. బ్రేక్ బార్డర్ వచ్చేసి పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఓకే చూడండి నెక్స్ట్ నెక్స్ట్ ఇంకోసారి వచ్చేసి గ్రీన్ అండ్ బ్రింజల్. ఓకే, మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి మనం లాస్ట్ టైం మరీ మరీ చెప్తున్నాను, మన ఛానల్ ఈ ఛానల్లో మనం six five seven up to eight thousand five hundred వరకు సేల్ చేసామండి. ఈ శారీస్ అన్నీ మనం only ఫోర్ థౌజండ్కే ఇస్తున్నామండి. మళ్ళీ అనేది ఆపర్చునిటీ రాదండి. ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో మీరు చూడంగానే బుక్ చేసుకోండి. ఎవరైతే లేదు హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్నారు, మన షాప్కి దగ్గరలో ఉన్నారైతే డైరెక్ట్ విజిట్ చేయండి. మీరు ఒకటి తీసుకున్న వాళ్ళని ఇక్కడ విజిట్ చేశారనుకోండి, five six five six saris ఈజీగా పర్చేజ్ చేస్తారు. ఎందుకంటే క్వాలిటీ చూసినాక మీరు ఎవ్వరు కాంప్రమైజ్ కారు. ఓకే, అన్ని fresh stock, on fresh stock మీద మనము డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చూడొచ్చు, ప్రతి శారీ సింగిల్ పీస్ అండి, డబల్ పీస్ అనేది ఉండదు. మరీ మరీ చెప్తున్నామండి, ఎవరికైతే శారీ నచ్చుతుందో వెంబడే బుక్ చేసుకోండి. ఓకే, చూడొచ్చు, ఈ శారీ కూడా మనం only ఫోర్ థౌజండ్కి ఇస్తున్నామండి. మేము చూపించే అన్ని శారీస్ వచ్చేసి ప్యూర్ పట్టు శారీస్ అండి. ఆల్ ఓవర్ బూటీ కాన్సెప్ట్, మంచి కలర్ కాంబినేషన్, మంచి డిజైన్స్ అండి. అన్ని ప్యూర్ పట్టు శారీస్, ఫ్రెష్ స్టాక్ అండి. ఏదో పాత స్టాక్ మీద మనం ఆఫర్ అనేది రన్ చేయట్లేదండి, కొత్త స్టాక్ మీద మనము ఇది శారీస్ ఇస్తున్నాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే అది కూడా మీకు ఫుల్ కలర్ చార్ట్తో ఇస్తున్నామండి. అంటే ఏ మోడల్ అయితే మీకు వీడియో స్టార్టింగ్ నుంచి చూస్తున్నారుగా, ప్రతి దాంట్లో మీకు కలర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, చూడండి, ప్రతి శారీ మీకు అన్ని ఏది ఆల్ ఓవర్ బూటీస్ అండి. ఏదో జస్ట్ మీకు ఆఫర్లో పెట్టామని చెప్పేసి తక్కువ రేట్ అని కాదు, అన్నీ మీకు six five six thousand six thousand five hundred seven thousand up to eight thousand five hundred వరకు ఈ అన్నీ only ఫోర్ థౌజండ్కే ఇచ్చేస్తున్నామండి. నెక్స్ట్ శారీ చూడండి, చూడొచ్చు, ఇవన్నీ ఆల్ ఓవర్ బూటీ కాన్సెప్ట్ అండి. ఇవన్నీ మనం చూడండి, ఇవన్నీ ఫోర్ థౌజండ్ చూడొచ్చు. మంచి కలర్, లాస్ట్ టైం కూడా మీకు చాలా అమ్మామండి ఈ కలర్ కాంబినేషన్. ఈ శారీ చూడంగా మన వ్యూవర్స్ కూడా గుర్తు వస్తుంది. ఓకే, ఈ శారీ కూడా only ఫోర్ థౌజండ్కే ఇచ్చేస్తున్నామండి. మరీ మరీ చెప్తున్నామండి, వీడియో చూడంగానే ఎవరికైతే శారీస్ నచ్చుతాయో వెంబడే బుక్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు. ఓకే, మరీ మరీ చెప్తున్నామండి.
మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి, మంచి ఆల్ ఓవర్ బూటీస్ వచ్చాయి. ఈ శారీ కూడా మనం ఓన్లీ మీకు చూడొచ్చు ఎంత బాగుంది చూడండి. శారీ కూడా మంచి బాటిల్ గ్రీన్ కలర్, ఒక ఏజ్ తో సంబంధం ఉండదు, అందరికీ సూటబుల్ అవుతుంది. శారీ డిజైన్ కూడా లేటెస్ట్ కాన్సెప్ట్, అది కూడా మల్టీ కలర్ వచ్చింది, సిల్వర్ బూటీ అండ్ కలర్ బూటీ. ఇంతకుముందు గోల్డ్ బూటీ వచ్చేది, ఇప్పుడు లేటెస్ట్ గా మనకు కలర్ బూటీ వస్తుంది. మనకు పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ శారీ కూడా ఓన్లీ ఫోర్ థౌసండ్ అండి. ఎక్కడ మీకు హైదరాబాద్ లో కూడా మీకు ఎక్కడ దొరకదు ఈ ప్రైజెస్ కి. చూడొచ్చు, ఓన్లీ ఫోర్ థౌసండ్ కే ఇచ్చేస్తున్నాం. Okay, next one more designer saree అండి. ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్ని ఏజ్ తో సంబంధం ఉండదండి, ఎందుకంటే అన్ని లేటెస్ట్ కలర్స్ అండి, డిజైన్స్ కూడా లేటెస్ట్ అండి. చూడొచ్చు, చూడండి. నెక్స్ట్ ఈ శారీ కూడా చూడండి, చాలా బాగుంది. ఈ శారీ కూడా ఓన్లీ ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం. Okay, next royal blue and pink, అది కూడా మనకు బ్రేక్ బార్డర్లో ఇస్తున్నామండి. బ్రేక్ బార్డర్లో కూడా ఇది లేటెస్ట్ డిజైన్ అండి, చెక్స్ ప్యాటర్న్. ఈ శారీ కూడా ఓన్లీ ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ వన్ మోర్ కలర్ చూడొచ్చు, లేటెస్ట్ డిజైన్ చూడండి. ఓకే, చూడొచ్చు వన్ మోర్ డిజైన్. ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్ అండి, అన్ని all over concept latest designs. ఇవన్నీ మనం on new on new stock మీద మనం ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరీ మరీ చెప్తున్నామండి, ఎవరైతే శారీస్ చూస్తారో వెంబడే బుక్ చేసుకోండి. ఓకే, ఎందుకు మరీ మరీ చెప్తున్నామంటే లాస్ట్ టైం మనం ఇక్కత్లో వీడియో రిలీజ్ చేసామండి, దానికి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎందుకంటే విత్ ఇన్ టూ అవర్స్లో ఆల్ శారీస్ సోల్డ్ అండి. ఓకే, దాని ఉద్దేశంలో పెట్టుకొని చెప్తున్నామండి. అక్కడ ఇక్కత్లో ఏంటంటే మీకు డబల్ పీసెస్ దొరికినాయి కాబట్టి ఓకే బెటర్ అయింది. సో ఈ శారీ చూసారు కానీ గుర్తుపట్టారు కానీ లాస్ట్ టైం ఇవే శారీస్ మనము సెవెన్ థౌసండ్ నైన్ ఫిఫ్టీకి సేల్ చేసామండి. Okay, equal to almost all eight thousand అండి. ఈ శారీ కూడా ఓన్లీ ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం. అది కూడా కొత్త స్టాక్ అండి, పాత స్టాక్ కాదు. మీరు ఎట్లా గుర్తుపడతారంటే దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది. ఓకే, దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది చూడొచ్చు. దీంట్లో వచ్చేసి మనకు మార్నింగ్ వీవర్ వచ్చేసి మనకు ఫైవ్ కలర్స్ వచ్చాయి. ఓకే, ఫైవ్ కలర్స్ కూడా చూ చూడొచ్చు. ఓకే, మీకు ఇక్కడే అర్థమైపోతుంది న్యూ స్టాక్ ఓల్డ్ స్టాక్ అని చెప్పేసి. ఓకే, ఆ న్యూ స్టాక్ మీద మనం ప్రతి చూడొచ్చు, కలర్ కలర్స్ కూడా చూడండి. ఇందులో వచ్చేసి మనకు ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఓకే, చూడండి. ఓకే, ఇవన్నీ మనం ఎయిట్ థౌసండ్ మనం సేల్ చేసామండి. చూడండి, ఇక్కడ లాస్ట్కు మీకు ఐడియా వచ్చింది. Pink colour, Rama colour, blue colour, red colour and నెమలి పింఛం కలర్. ఓకే, చూశారు కండి. ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇవే శారీస్ మనం లాస్ట్ టైం వీడియోలో అండ్ అదేవిధంగా ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ చాలా శారీస్ అమ్మామండి. Six thousand six thousand five hundred నుంచి up to eight thousand five hundred వరకు ఈ శారీస్ అనేది అమ్మాము. ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు డ్యామేజ్ అనేది ఎక్కడా ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇవి మీరు ఇప్పుడు వచ్చేది అకేషన్ కాబట్టి ప్లస్ శ్రావణ మాసం కాబట్టి ఎవరికైతే వెంబడైతే నచ్చుతాయో వీడియో చూడగానే వెంబడే వెంబడే బుక్ చేసుకోండి. ఎందుకు మరీ మరీ చెప్తున్నామంటే ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి, డబల్ పీసెస్ మాత్రం లేవు. మీరు అడిగినా రావు. ఎందుకంటే మనకి ఏదైతే వీవర్ నుంచి వీవర్ వీవర్ నుంచి మనకు ప్రైస్ వస్తుందో ఆ ప్రైస్ కంటే మనం తగ్గించిస్తున్నాం కాబట్టి మనకు ఇవ్వలేము కాబట్టి మరీ మరీ చెప్తున్నాము. ఓకే, ఇప్పుడు వచ్చి ఎవరైతే ఇంటి దగ్గర కూడా షాప్స్ ఉంటాయో వాళ్ళు రీసెల్లర్స్ ఉంటారో వాళ్ళు కూడా ఈ శారీస్ తీసుకొని మంచి ఈజీ మంచి ఒరిజినల్ ప్రైజెస్కి సేల్ చేసుకోవచ్చు. లేదు ఎవరైతే మనం హైదరాబాద్కి దగ్గరలో ఉంటారో జస్ట్ షాప్ విజిట్ చేయండి. మీరు డైరెక్ట్ ఎవరైతే వన్ ఆర్ టూ శారీ తీసుకుందామంటారో హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫైవ్ సిక్స్ శారీస్ అనేది తీసుకుంటారు. ఎందుకు నేను అంత కాన్ఫిడెన్స్గా చెప్ కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే ఇవన్నీ ప్యూర్ ఇవన్నీ ప్యూర్ పట్టు శారీస్ కొత్త స్టాక్ మీద మనం ఫస్ట్ టైం ఆఫర్ పెట్టినాం కాబట్టి ఇలా చెప్పడం అనేది జరుగుతుంది. ఓకే, ఎవరు మరీ మరీ చెప్తున్నాను, ఎవరికైతే వీడియో చూస్తారో వెంబడే బుక్ చేసుకోండి, ఎందుకంటే డబల్ పీసెస్ అనేది రావు అండి. Okay, thank you for watching.